ప్రజలందరికీ స్వేచ్ఛ, సమానత్వం, శాంతి ఉండాలంటే జై జనం పార్టీని ఆదరించాలని జై జనం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు చప్పిడి రవిబాబు అన్నారు. నగరంలోని అంబేద్కర్ గ్రంథాలయంలో పార్టీ మొదటి వార్షికోత్సవ వేడుకను నిర్వహించారు. కార్యక్రమానికి చావాబత్తిన రాంబాబు అధ్యక్షత వహించారు. కార్యక్రమంలో జల్లి బాలకృష్ణ, కనుమల జయకుమార్, వేముల యోహాను, చప్పిడి శంకర్, సిహెచ్ కోటేశ్వరరావు, నాగార్జున, సుబ్బారావు తదితరులు పాల్గొన్నారు.
జై జనం పార్టీ ఆంధ్రప్రదేశ్ ఆవిర్భావ సభ జరపడం జరిగింది. అప్పటి నుంచి నిరంతరం నా వెన్నంటే ఉంటూ తమ్ముడు చావబత్తిన రాంబాబు, చెల్లి బాలకృష్ణ, కనమాల జయకుమార్, తెలగతోటి సుబ్బారావు అన్న, పేముల యోహాన్ అన్న, ఇంకా శ్రీకాంత్, మేమందరం ఒక ఐక్యంగా ఉంటూ ఈ పార్టీని ఈ రాష్ట్రంలో మనం పరిపాలించే దిశగా మనం పయనించాలని చెప్పేసి మేము ఈ పార్టీని ఢిల్లీలో మేము రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అప్పటి నుంచి మేము ఈ పార్టీ కోసం పనిచేస్తున్నాము. ఫస్ట్ మేము ఐదుగురమే, ఇప్పుడు మేము ఒక సమూహంగా తయారయ్యాము. మా ఆలోచన ఏంటంటే, మా విధానాలు ఏంటంటే, అనేకులు మాకు శత్రువులుగా ఉంటారు, శత్రువులు తయారవుతారు. అయితే శత్రువులు మేము మిత్రులుగా చేసుకొని మా గమ్యములో ముళ్ళుంటాయని తీసుకొని మేము పయనించాలని చెప్పి నేను నిర్ణయం తీసుకున్నాను. జై జనం పార్టీ అంటే ఒక కులానికి ఒక మతానికి సంబంధించింది కాదు. అన్ని కులాల వారు ఎస్సీ, ఎస్టీ, ఓసీ, బీసీ, మైనార్టీలు అందరూ ఐక్యంగా ఉండి మన రాజ్యాన్ని మనం తెచ్చుకుంటే పేద ప్రజలు సుభిక్షంగా ఉంటారు.